Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో మారిన జీవనశైలి కారణంగా చాలామందికి జుట్టు సరిగా ఎదుగుదల లేకుండా రోజు రోజుకి పలచగా మారిపోతూ ఉంటుంది. అలాంటి వారు ఇప్పుడు చెప్పే ఈ నూనెను వాడితే చాలా సులభంగా జుట్టు రాలే సమస్య తగ్గి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. వారంలో 2 సార్లు ఈ నూనెను అప్లై చేస్తే సరిపోతుంది. ఒకసారి తయారు చేసుకుంటే దాదాపుగా నెల రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు. ఈ నూనెను తయారు చేసుకోవడం చాలా సులువు. ఒక పాన్ తీసుకుని కొబ్బరి నూనె తీసుకోవాలి. దాదాపుగా ఒక 50 ml కొబ్బరి నూనె తీసుకోవాలి. మనం ఎక్కువగా చేసుకోవాలి అంటే ఎక్కువ మోతాదులో కొబ్బరి నూనె తీసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి నూనె తీసుకున్న తర్వాత దీనిలో మనం ఎండిన ఉసిరి ముక్కలు వెయ్యాలి. ఉసిరి ముక్కలు మనకు మార్కెట్లో లభ్యమవుతాయి. ఉసిరిలో ఉన్న లక్షణాలు జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గిస్తాయి. జుట్టు రాలే సమస్యను తగ్గించడమే కాకుండా జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. ఇక తర్వాత అర స్పూన్ టీ పొడి తీసుకోవాలి. టీ పొడిలో ఉన్న కెఫిన్ జుట్టు రాలకుండా ఒత్తిగా పెరిగేలా ప్రోత్సహించడమే కాకుండా తెల్ల జుట్టు ఏమైనా ఉంటే నల్లగా మారుస్తుంది. ఇక ఆ తర్వాత కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం, మనకు సులభంగానే అందుబాటులో ఉంటుంది. వీటిలో ఉన్న పోషకాలు కూడా జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఆ తర్వాత అర స్పూను నల్ల నువ్వులను తీసుకోవాలి. నల్ల నువ్వులు కూడా జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ నూనెలో మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలా కలుపుకొని పొయ్యి మీద పెట్టి సిమ్లో 7 నుంచి 10 నిమిషాల పాటు బాగా మరిగించాలి. అప్పుడే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు అన్నీ నూనెలోకి చేరతాయి. మనం తీసుకున్న ఉసిరి ముక్కలు, అలాగే టీ పొడి, కరివేపాకు, ఇక చివరిగా తీసుకున్న నల్ల నువ్వులు, ఈ నాలుగింటిలో ఉన్న పోషకాలు జుట్టు కుదుళ్ళు బలంగా మార్చడమే కాకుండా తల మీద ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా తొలగించి చుండ్రు సమస్య లేకుండా చేస్తుంది. జుట్టు రాలే సమస్యకు చుండ్రు కూడా ఒక కారణమే. చుండ్రు సమస్య, జుట్టు రాలే సమస్యను తొలగించి జుట్టు కుదుళ్ళు బలంగా మారటానికి ఈ నూనె చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాస్త ఓపికగా చేసుకుంటే చాలా అద్భుతమైన ప్రయోజనాలను అందిస్తుంది. చూసారుగా, ఈ విధంగా ముక్కలన్నీ బాగా రంగు మారాక మనం పొయ్యి ఆఫ్ చేసి నూనెను వడగట్టుకోవాలి. కాస్త చల్లారాక వడగట్టుకోవాలి. ఈ నూనె దాదాపుగా నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. వారంలో 2 సార్లు ఈ నూనెను జుట్టుకు అప్లై చేస్తే సరిపోతుంది. ఈ నూనెను జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు పట్టించి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత హెర్బల్ షాంపూ లేదంటే కుంకుడుకాయలతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తే సరిపోతుంది. రాత్రి సమయంలో ఈ నూనె జుట్టుకు పట్టిస్తే షవర్ క్యాప్ పెట్టుకుని మరుసటి రోజు ఉదయం తలస్నానం చేస్తే సరిపోతుంది. ఈ విధంగా వారంలో 2 సార్లు ఖచ్చితంగా చేస్తే నెల రోజుల్లోనే మీకు మంచి ఫలితం కనబడుతుంది. జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. చుండ్రు సమస్య తొలగిపోతుంది. ఈ నూనె చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాస్త ఓపికగా ఇంటి చిట్కాలను ఫాలో అయితే అన్ని రకాల సమస్యలను తగ్గించుకోవచ్చు. జుట్టు రాలే సమస్య అనేది ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా అవుతుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.